ముందు వీడియోలో లైక్ కొన్ని స్టెప్స్ నేర్చుకున్నాం కదా ఏకపాద రాజకపోతాసనకి. ఈరోజు లైక్ కొంచెం extended version. Okay, like same asana చేసే ముందు ప్రిపరేటరీ ఎక్సర్సైజెస్ చేసుకుంటాం కదా. సో నెక్స్ట్ చేసే ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ వచ్చేసి ఈ పొజిషన్ మీకు అర్థమైంది కదా ముందు వీడియోలో. ఇప్పుడు వచ్చేసి బెండింగ్. ఓకే, మోకాల కింది నుంచి like you have to bend your calf muscle. మీ కాళ్ళని పట్టుకునేది ఈ వీడియోలో నేర్చుకుంటారనమాట. అది ఎలా పట్టుకోవాలి ఏంటి అని ఫర్దర్ చెప్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మనం కూర్చొనే హిప్ పొజిషన్ పర్ఫెక్ట్గా ఉండాలి. అది వచ్చినాకనే ఇది ట్రై చేయగలం. స్టార్టింగే ఆసన చేస్తే ఎవరికి రాదు, రైట్? సో ఫస్ట్ ముందు వీడియోలో చెప్పినట్లు అలా కూర్చోవడం నేర్చుకోండి. అది వచ్చినాక తర్వాత ఇది చేయండి. ఓకే, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఉంటుంది కాబట్టి మీకు ఈజీ అవుతుంది నేర్చుకోవడానికి. దీంట్లో ఏం లేదు, మన మోకాలు ఉంటుంది కదా, రెండు నీస్ ఒకటే లైన్లో ఉండాలన్నమాట. కొంతమందివి ఎలా ఉంటుందంటే వీ షేప్ పొజిషన్ పెట్టుంటారు. ఒకసారి చూసుకోండి మీరు చేసినప్పుడు. సో మీరు ఏం చేస్తారంటే జస్ట్ రెండు మోకాలు ఒకటే లైన్, ఓకేనా, ఒకటే లైన్లో ఉండేటట్టు అరేంజ్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ లైక్ యాంకిల్ని మనము నటరాజాసనంలో పట్టుకోవడానికి, ధనురాసనకి పట్టుకోవడానికి చేస్తాం కదా, సేమ్ అలా పట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్రెజెంట్ వీళ్ళు చేస్తారు చూడండి మిస్టేక్స్, సో మీకు ఐడియా వస్తుంది ఎక్కడ మిస్టేక్ మీరు కానీ చేస్తున్నారు అని. సో దాని ద్వారా మీరు నేర్చుకోగలరు. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ అమ్మాయి కూర్చొనే విధానం చూడండి. లైక్ మ్యాక్సిమం కొంచెం స్ట్రెచ్చింగ్ వచ్చేసింది అనుకోండి, నీట్గా కూర్చుంటారు, like hip on the floor పెడతారు. ఇప్పుడు ఇలా పెట్టింది కదా, ఆ పాదం ఏం చేసింది, లెఫ్ట్ పాదం వచ్చేసి తన థైస్ కింద ఉంది, అది కొంచెం దూరం పెట్టి మోకాలను ఇంకా జరపాలి. ఇప్పుడు పెట్టింది చూడండి కరెక్ట్గా. అలా ఏమంటే మరి రైట్ లెగ్ ముందుకు పెట్టేసింది, ఆ రైట్ లెగ్ ఇంకా వెనక్కి ఉండాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆ సిట్టింగ్ పొజిషన్ ఏదైతే మనం ముందు వీడియోలో నార్మల్గా ఫస్ట్ స్టెప్ రాజకపోతాసనకి కావాల్సినది చేశారో ఆ పొజిషన్ వచ్చాక then you have to bend your knee. A leg అయితే వెనకాల పెట్టుంటారో అప్పుడు ఆ లెగ్ని బెండ్ చేస్తారు. సో ఆ లెగ్ని బెండ్ చేసేటప్పుడు మీ రైట్ హ్యాండ్తో పట్టుకోవడానికి ట్రై చేయాలి ఈ పొజిషన్. ఇప్పుడు మీరు ఇక్కడ హిప్ లేపకుండా అలానే కింద పెట్టి వచ్చేంత వరకు ఈ పొజిషన్ ప్రాక్టీస్ చేయాలి. చాలామందికి ఇలా వస్తుంది, but try to do like you have to place your hip on the floor and try to catch the ankle. Okay, యాంకిల్ని పట్టుకొని హిప్ కిందనే పెట్టేటట్టు ట్రై ఎలాంటి టైప్ ఆఫ్ ఆసన అయినా మీరు కాంప్లిమెంటరీ చేస్తూ చేయండి.
bending ఏవైనా కానీ లైక్ చేయండి.
ఓకే, ఇప్పుడు రైట్ లెగ్తో చేశారు తను కదా, సో లెఫ్ట్ లెగ్తో కానీ చేయాలి మనము. అప్పుడే దానికి కొంచెం మనకి ఎఫెక్ట్ ఉంటుంది అండ్ నెగటివ్గా లైక్ వెళ్ళదనమాట. ఇప్పుడు రైట్ సైడ్ బాడీ అంతా స్ట్రెచ్ చేసి లెఫ్ట్ సైడ్ స్ట్రెచ్ చేయకుండా ఎలా ఉంటుంది? సో టూ ఈక్వల్గా ఈవెన్ స్ట్రెచెస్ అనేది అవ్వాలి. సో ఏదైనా కానీ ఆసన చేస్తే రైట్ లెగ్తో చేస్తే లెఫ్ట్ లెగ్తో కానీ అట్లీస్ట్ ట్రై చేయండి, రాకపోయినా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయి ఆపోజిట్ లెగ్ చేస్తుంది, రైట్?
ఏదైతే ముందు కాలు మడుచుంటామో అది మన థైస్ కింద కాకుండా కొంచెం ముందుకు పెట్టుకోండి, అప్పుడు మీరు కూర్చోవడానికి కొంచెం స్ట్రెచ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఈ అమ్మాయి ఎలా చేస్తుందో చూడండి. లైక్ ఆ పాదం ఏదైతే అది కొంచెం ముందుకు జరుపుకుంటే అప్పుడు హిప్ డౌన్ వస్తుంది. ఓకే, తిను చేస్తుంది చూడండి లాస్ట్లో నేను చెప్పున్నానప్పుడు. సో తను జరిపి చేసిందనమాట. గ్రిప్పింగ్ అర్థమైందా? లైక్ నార్మల్గా ధనురాసన్కి మనం నార్మల్గా స్టమక్ మీద పడుకొని ఎలా పట్టుకుంటామో అలానే పట్టుకోండి. బేసిక్ నుంచే లైక్ ఏదైనా కానీ ఆసన తెద్దాము. ఓకేనా? సో ఇలా పట్టుకోవడానికి ట్రై చేయండి అవుట్ సైడ్ నుంచే. ఒకవేళ మీకు ఓకే మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అన్నప్పుడు from inside try to hold, లోపల నుంచి. ఇప్పుడు ఈ అమ్మాయి హోల్డ్ చేసింది చూడండి, అలా అయినా చేయొచ్చు. ఫస్ట్ బయట నుంచి ట్రై చేయండి, నెక్స్ట్ లోపల నుంచి. రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ బోత్తో చేయండి. అండ్ హోల్డింగ్ పవర్ కానీ లైక్ ఇప్పుడు 5 సెకండ్స్ హోల్డ్ చేశారనుకోండి, నెక్స్ట్ 10 సెకండ్స్ అట్లా ఇంప్రూవ్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు క్యాచ్ చేయలేకపోతున్నారంటే నార్మల్గా స్ట్రాప్స్ ఉంటుంది కదా, స్ట్రాప్ లెగ్కి టై చేసి హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. మెల్లమెల్లగా స్ట్రాప్ అండ్ మీ పామ్ లెంత్ ఈజీగా డిక్రీజ్ చేస్తూ మ్యాక్సిమం కాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు వీలైతే మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఇలా సపోర్ట్ ఇవ్వమనండి. ఓకేనా? ఈ వీడియోలో లైక్ మనము ఓవరాల్గా చెప్తే ముందు వీడియోలో వచ్చేసి మనం స్ట్రైట్గా కూర్చోవడంది నేర్చుకున్నాం కదా. సో దాంట్లోనే చిన్న mile like just bending your knee, A leg అయితే వెనకాల స్ట్రెచ్ చేస్తుంటారో ఆ లెగ్ మోకాలు బెండ్ చేస్తారు. అండ్ దాన్ని ధనురాసన్ నటరాజాసన్ లాగా పొజిషన్తో పట్టుకోవాలి అంతే. అండ్ చేశాక పెయిన్ వస్తుంది కదా, సో ఏం చేస్తారంటే ఇప్పుడు వీళ్ళు చేస్తారు చూడండి రిలాక్సింగ్కి, సేమ్ అలానే లెగ్స్ మూమెంట్ అవన్నీ ఇలా చేయడానికి ట్రై చేయండి. ఏదైనా కానీ స్ట్రెచ్చింగ్ కానీ ఏదైనా చేసినా ఇలా చేయండి, ఏదైనా లైక్ లోయర్ బాడీ వర్కౌట్స్ చేస్తే. ఓకే గాయ్స్, లైక్ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టెప్ రాజకపోతాసన్ది నేర్చేసుకుందాం. And bye, thank you.